Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Lakshmi Parvathi గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం, టీడీపీ, జనసేన, బీజేపీ మళ్ళీ కలిసి ఎన్నికలు రాబోతున్నాయి, ఎలా ఉంటుంది అంటారు సార్?
ఇంకా మా ప్లస్ పాయింట్ అయింది ఇప్పుడు ముగ్గురు కలవటంతో బ్రహ్మాండంగా. ఇంకా జగన్ గారి గ్రాఫ్ అంత పెరిగిపోయింది. నిన్ననే ఒక సర్వే చూశారు కదా, ఆత్మసాక్షి ఏదో జనసేన టీడీపీ బీజేపీతో కలిస్తే అది బీజేపీ ఇది మన జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బెనిఫిట్ అవుతుందని ఇచ్చారు నిన్న. అది అక్షరాలా నిజం. అసహించుకుంటున్నారు ఈ పొత్తుని.
అంటే భయపడిపోతున్నారు వైసీపీ వాళ్ళు, ఎందుకంటే 2014లో ఇదే కూటమి అధికారంలోకి రావడం జరిగింది, మళ్ళీ 2024లో కూడా అధికారంలోకి వస్తుంది కాబట్టి వైసీపీలో వణుకు పుట్టింది అంటున్నారు వైసీపీ.
అదే మధ్యలో ఏమైందో తెలుసు కదా అందరికీ, ఎంత భయంకరంగా దీన్ని తిట్టుకున్నారో ఒకళ్ళొకళ్ళు, మళ్ళీ సిగ్గు లేకుండా కలిశారనేదే వచ్చింది ఈరోజు. అదేమి ఉపయోగం ఏమి లేదు వాళ్ళ పొత్తు వల్ల.
గతంలో ఎన్డీఏ పైన మోడీ గారి పైన ధర్మ పోరాట దీక్షలు చేసిన చంద్రబాబు ఈరోజు మళ్ళీ అదే పార్టీతో జతకడ్డాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఆ రోజు వేరు, ఆ రోజు కొత్త రాష్ట్రం విడిపోయింది, అందువల్ల ఒక అనుభవజ్ఞుడు రావాలనుకున్నారు. ఈరోజు అలా కాదు కదా, ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిన ముఖ్యమంత్రిని ఈ బీజేపీ కోసం వదులుకుంటారు? 0.85 కదా దాని, అందువల్ల వాళ్ళ ఓటింగ్ కూడా పెద్దగా ఇదేమి లేదు. 100% ఒక ఫెయిల్యూర్ కూటమి, ఇది మాత్రం ఫెయిల్యూర్ కూటమి.
అంటే వైసీపీ గ్రాఫ్ పడిపోయిందని చెప్తున్నారు.
ఎవరు వాళ్ళు చెప్తే ఎట్లా సరిపోతుంది?
ఇంకా pawan kalyan పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
అసలు అయ్యో పాపం
ఎందుకంటే అందరూ pawan kalyan ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నారు, ఈసారి ఎంపీ సెగ్మెంట్లో పోటీలు ఉంటున్నారు అంటున్నారు.
పవన్ని బీజేపీ ఇటు టీడీపీ ఇటు కొడితే అటు పోతున్నాడు, అటు కొడితే ఇటు పడుతున్నాడు అన్నట్టుగా అయిపోయింది అతని పరిస్థితి. ఆటలో అరటి పండులాగా అతను వాడుకుంటున్నారు. చివరికి అతని గ్రాఫ్ వాళ్ళే తగ్గించేశారు. పవన్ కూడా ఏమీ లేదు. ఈరోజు కాపులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఒకటే ఆలోచిస్తున్నారు, ఇతను ఎట్లా సీఎం కాలేడు, అందువల్ల మాకెవరు మేలు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు, కనుక ఆయనకే ఓటేసుకుంటే రేపు ఇంకా కూడా మాకు ఉపయోగం ఉంటుంది అనేది కాపులు కూడా ఆలోచిస్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి అసలు ఎన్నికలకు వెళ్లే ముందు ఎలా ఎదుర్కోబోతున్నాడు పార్టీలన్నీ చూస్తే? ఒక పక్క షర్మిల ఉంది, మరో పక్క ఇప్పుడు ఈ కూటమి వచ్చింది, నెక్స్ట్ ఇంకా చాలా ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి.
చూస్తున్నారుగా, మాది ఉత్తర గోగ్రహణ యుద్ధం, అర్థమైందా? ఉత్తర గోగ్రహణంలో కౌరవులందరూ ఒకటై వచ్చారు, అర్జునుడు ఒక్కడే పోయాడు, ఒకే ఒక్క బాణంతో అందరినీ పడగొట్టాడు. అందువల్ల ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి ఒక్కరే ఇంతమంది వచ్చినా కూడా ఇంకా జనంలో ఇంకా ఇంతమంది వస్తున్నారా అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల్లో ఎంత బలం ఉందనేది మాకు అర్థమవుతోంది, వాళ్ళ బలహీనతలు అర్థమవుతుంది.